మ్యానిఫెస్టో అని చూపించారు మీకు ప్రత్యేకంగా. అంటే ఒక పార్టీ ఎంత వివరంగా ఆలోచిస్తే ప్రతి వర్గానికి, ఇలా కులాలకు కూడా వివరంగా మ్యానిఫెస్టో ఇచ్చింది. సో అలాంటి పార్టీలో ఉన్నందుకు మాకు చాలా గర్వకారణం. అంటే తెలుగుదేశం పార్టీ ప్రతి వర్గాన్ని అంతే సమానంగా చూస్తుంది. నేను మొన్న విశ్వబ్రాహ్మణ వాళ్ళకి కూడా వెళ్ళాను ఆత్మీయ సమావేశానికి. వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి కావాల్సిన విషయాలు, అంటే ఎంత ఒక తండ్రిలాగా ఆలోచిస్తేనే అంత వివరంగా మ్యానిఫెస్టో తయారు చేయగలుగుతారు. అయితే నేను వాళ్ళని అడిగాను, అంటే మీకు మరి మన ఇప్పుడు ప్రభుత్వము ఉన్న ప్రభుత్వం నుంచి కూడా మ్యానిఫెస్టో వస్తుందా అంటే అలాంటిదేం లేదని చెప్పారు. సో అక్కడే మనకు అర్థమవుతుంది, కళ్ళు మూసుకొని మన అందరం సరైన పార్టీలోనే ఉన్నాము, ఇదే ఐక్యతతో ముందుకు నడిపిద్దాము, అంతా మంచిగానే ఉంటుందనే ఆశాభావంతో సెలవు తీసుకుంటున్నా. Thank you అండి. మీ అందరూ చూపిస్తున్న ఈ అపూర్వ అభిమానానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. Thank you.